ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆర్టీసీ ఫ్రీ బస్ మహిళలకు మరో గుడ్ న్యూస్. ఈ బస్సులో కూడా కొన్ని రూల్స్ అదనం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. నేను పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా మీకే ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోతున్నట్టు దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మౌస్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు మనం. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 6 గ్యారెంటీలో భాగంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కూడా కల్పించింది. ఈ క్రమంలోనే ఆర్టీసీ బస్సులో ప్రయాణించే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. ముఖ్యంగా మహిళా ప్రయాణికులు మరింత ఎక్కువగా పెరిగిందనే చెప్పుకోవచ్చు. దీంతో బస్సులో విపరీతమైన రద్దీ కూడా ఉండడంతో పాటు మహిళ అంటే ఖాళీగా ఉండడం లేదు. ఇక సిటీ బస్సుల పరిస్థితి అయితే అంతకన్నా దారుణంగా ఉంది. ముఖ్యంగా టికెట్ కొనుక్కొని ప్రయాణించే వారికి కూడా సీట్ దొరకడం లేదు. ఇక ఈ పరిస్థితులను దృష్టిలో పెట్టుకున్న ప్రభుత్వం ఇప్పటికే హైదరాబాద్లో కొత్త బస్సులు నడుపుతున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా నగరవాసులకు సౌకర్యవంతమైన ప్రయాణాలు అందించేందుకు మరో గుడ్ న్యూస్ కూడా తెలిపిందనమాట. ఇక వివరాలు కనుక వచ్చినట్లయితే మహాలక్ష్మి పథకం అమల్లోకి వచ్చిన తర్వాత ఏదైతే టీజీఎస్ఆర్టీసీ బస్సులో ప్రయాణికులకు సంఖ్య విపరీతంగా పెరిగింది. ముఖ్యంగా మహిళలు ఎక్కువగా ఫ్రీ బస్సు ఉపయోగించుకుంటున్నారు. దీంతో బస్సులో రద్దీ పెరిగింది. టికెట్ కొనుక్కొని ప్రయాణించే వారికి సీట్ కూడా దొరకడం లేదు. ఈ నేపథ్యంలో ఇప్పటికే హైదరాబాద్లో ఆర్టీసీలో ఉన్న బస్సులు నడుపుతుంది. వాటిలో 25 ఎలక్ట్రిసిటీ ఏసీ కావచ్చు, 25 నాన్ ఏసీ ఎలక్ట్రిసిటీ బస్సులు కూడా నగర ప్రజలకు అందుబాటులోకి వచ్చాయి. ఇప్పుడు వీటితో పాటు 450 ఎలక్ట్రిక్ బస్సులు జూలై చివరి నాటికి అందుబాటులోకి రానున్నాయి. ఇక ఈ ప్రయాణాల్లో మెరుగైన సౌకర్యవంతమైన ప్రయాణం కూడా అందించేందుకు ఆర్టీసీ అధికారులు త్వరలోనే చర్యలు అయితే తీసుకుంటున్నారు. ఈ క్రమంలో మరో 125 డిలక్స్ బస్సులను కూడా నడపాలని నిర్ణయించుకుందనమాట. So good news. ఇక ఈ బస్సులు కూడా జూలైలో ప్రయాణికులకు అందుబాటులోకి రానున్నాయి. అయితే ఈ డిలక్స్ బస్సులు హైదరాబాద్ నగరంలో అన్ని ప్రధాన రూట్లో నడపనున్నారు. కాగా ప్రస్తుతం సిటీ ఆర్డినరీ ఎక్స్ప్రెస్లో మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత ప్రయాణాలు కొనసాగుతున్నాయి. అయితే ఇది సౌకర్యవంతంగా వెళ్ళాలనుకున్న ప్రయాణికులు దృష్టిలో ఉంచుకొని కొత్త డిలక్స్ బస్సులను కూడా అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఈ బస్సులో ప్రయాణించే వారందరూ టికెట్ తీసుకోవాల్సిందేనని ఆర్టీసీ అధికారులు అయితే తెలియజేశారు. కొత్త రూల్స్ అయితే ఇచ్చారు.